జాగృతి కంగారుగా గీతకి ఫోన్ చేయడంతో గీత ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఇక తను కంగారు పడిపోతూ అఖిల్తో చెప్తూ ఉంటుంది, గీత ఇంకా రాకపోవడం ఏంటి, నాకేదో భయంగా ఉంది, పద వెళ్ళి వెతుకుదామని అంటూ ఉంటే ఇక అఖిల్ అయితే కాసేపు చూసి నేనే వెళ్తానులే అమ్మా, నువ్వు కంగారు పడకు, ఎక్కడికి వెళ్ళుండదులే, వచ్చేస్తుందిలే, అయినా నేను కాసేపు చూసి తర్వాత నేను వెళ్ళి గీతను వెతుకుతానులే అమ్మా అని చెప్తాడు. గీత వాళ్ళమ్మ ధనం అఖిల్కి ఫోన్ చేసి, రేపు పూజ పెట్టుకున్నాం బాబు, నువ్వు గీత ఇద్దరు రండి. గీతకి ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తుంది ఏంటి, ఒకసారి గీతకి ఫోన్ ఇవ్వు బాబు మాట్లాడతానని వాళ్ళమ్మ అంటుంది. గీత పొద్దుననంగా బయటికి వెళ్ళింది అత్తయ్య, ఇంతవరకు ఇంటికి రాలేదు, మేం కూడా గీత కోసం వెయిట్ చేస్తున్నాము, తను ఎక్కడికి వెళ్ళిందో నాకు కూడా చెప్పలేదు అని అఖిల్ చెప్తాడు. ఇక దాంతో వాళ్ళమ్మ కంగారు పడిపోతూ ఉంటుంది. గీత వాళ్ళ నాన్న కూడా, ఏంటి బాబు పొద్దుననంగా వెళ్ళి ఇంకా రాలేదా, ఏమై ఉంటుంది, నీకు కూడా చెప్పలేదా అని అతను కూడా కంగారు పడి అడుగుతూ ఉంటాడు. మీరేమీ కంగారు పడకండి మావయ్య, గీత రాగానే నేను మీకు ఫోన్ చేయిస్తానని అఖిల్ చెప్పడంతో ఇక వాళ్ళు ఫోన్ కట్ చేస్తారు. అఖిల్ గీత కోసం వెళ్ళి తనకు తెలిసిన చోటల్లా వెతుకుతాడు. కానీ గీత ఎక్కడా కనిపించదు. గీత వాళ్ళ అమ్మా నాన్న పొద్దున్నే అఖిల్ వాళ్ళ ఇంటికి వచ్చి గీత గురించి అడుగుతూ ఉంటారు. గీత గురించి ఏమైనా తెలిసిందా బాబు, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, ఏంది మాకు చాలా భయంగా ఉందని వాళ్ళు అంటూ ఉంటారు. నేను రాత్రి అనుమానం ఉన్న ప్రతి చోట వెతికాను అత్తయ్య, ఎక్కడా కనిపించలేదు, అదే నాకు చాలా భయంగా ఉందని అఖిల్ చెప్తూ ఉంటే విరూపాక్షి అయితే ఎక్కడికి వెళ్ళుంటుంది, మీకు తెలిసిన వాళ్ళ ఇళ్ళకి ఫోన్ చేసి కనుక్కున్నారా, వాళ్ళ దగ్గరికి ఏమైనా వెళ్ళిందేమో అని అడుగుతుంది. మా బంధువులందరికీ ఫోన్ చేశాము, ఎక్కడికి రాలేదని చెప్తున్నారని వాళ్ళమ్మ గట్టిగా ఏడ్చేస్తూ ఉంటుంది. ఇక మహారథితో విరూపాక్షి అయితే సైగ్గా ఇలా చెప్తూ ఉంటుంది, గీత కనిపించడం లేదు అన్నదానికే వీళ్ళు ఇలా ఏడుస్తున్నారే, ఇక చచ్చిపోయిందని తెలిస్తే వీళ్ళు కూడా చచ్చేలాగున్నారా అని అంటుంది. ఇక మహారథి అయితే అలా జరిగితే మనకే మంచిదిలే అమ్మా, శత్రుశేషం తగ్గుతుంది అని అంటాడు. ఇక అంతలో అక్కడికి విద్యాసాగర్ వచ్చి గీతతో చిన్న పనిపడి ఫోన్ చేస్తే తన ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది అఖిల్, గీతని పిలువు కొంచెం మాట్లాడాలి అని విద్యాసాగర్ అనడంతో ఇక అఖిల్ అయితే ఇక అఖిల్ అయితే ఇలా చెప్తాడు, తను నిన్న పొద్దుననగా బయటికి వెళ్ళింది మామయ్య, ఇంతవరకు ఇంటికి రాలేదు, అదే చాలా భయంగా ఉందని చెప్తాడు. నిన్న పొద్దున నుంచి కనిపించకుండా ఉంటే మరి నాకెందుకు ఫోన్ చేసి చెప్పలేదల్లుడు, అప్పుడే చెప్పుంటే నేను నా మనుషుల్ని పెట్టి వెతికించి ఉండేవాణ్ణి కదా అని విద్యాసాగర్ అంటూ ఉంటాడు. ఇక మహారథి అయితే ఇప్పుడు మాత్రం ఏమైంది, పోలీస్ కంప్లైంట్ ఇద్దాంలే, ఎక్కడున్నా గీతని కనిపెట్టి తీసుకొస్తారని మహారథి చెప్తూ ఉంటాడు. అంతలో పోలీసులు లోపలికొస్తారు. గీత భర్త మీరేనా అని అడుగుతాడు. ఇక కంగారు పడ్డ అఖిల్ అయితే ఏమైంది, గీత భర్త నేనే అంటూ చెప్పడంతో ఇక పోలీసులు తన చేతికి గీత హ్యాండ్ బ్యాగు, తను వేసుకున్న గాజులు, చైను తీసి అఖిల్కిస్తారు. అనుమానాస్పదంగా గుర్తుపట్టలేని విధంగా ఒక మహిళ మృతదేహం కనిపించింది. ఆ మృతదేహం వద్ద ఈ వస్తువులు ఉన్నాయి. విచారిస్తే తను అఖిల్ భార్యగా తెలిసింది, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాం, తను చనిపోయింది అని చెప్తారు. గీత హ్యాండ్ బ్యాగు, గాజులు, చైను చూసి వాళ్ళమ్మ ఇవి తనవే, నా కూతురువే, నా కూతురు లాయర్ పట్టా పొందినప్పుడు గుర్తుగా నేనే తీసిచ్చానని వాటిని పట్టుకుని ఏడ్చేస్తూ ఉంటుంది.
అప్పుడే అక్కడికి వచ్చిన జానకి, ఈ పని మహారథే చేసుంటాడు, నాకు తెలుసు, తనకి ఎదురొచ్చిన వాళ్ళని ఎవ్వరినీ బతకనివ్వడు ఈ మహారథి, ఖచ్చితంగా ఈ మహారథినే గీతను చంపేసుంటాడు. మహారథి, నిన్ను నేను వదిలిపెట్టను, నాకు నా బిడ్డని దూరం చేశావు, ఇప్పుడు నా బిడ్డలా చూసుకుంటున్న గీతను కూడా నాకు దూరం చేస్తావా, నిన్ను వదిలిపెట్టను అని అంటూ ఉంటుంది. ఇక గీత వాళ్ళ అమ్మ అయితే మహారథి షర్టు పట్టుకుని, నా బిడ్డని ఎందుకు చంపావు చెప్పు, తను నీకేం ద్రోహం చేసింది, ఎందుకు మమ్మల్ని ఇలా వేడిపిస్తున్నావు, మా కుటుంబాన్ని ఎందుకు ఇలా చేస్తున్నావని ఏడ్చేస్తూ తన షర్టు పట్టుకుని ఊపేస్తూ ఉంటుంది. విరూపాక్షి గీత వాళ్ళమ్మకి అడ్డుపడుతుంది. నా కొడుకు నిజంగా తప్పు చేస్తుంటే నేను కొడుకుని కూడా చూడకుండా నేనే శిక్షిస్తాను, కానీ ఎవరు చేశారో తెలియకుండా నా కొడుకుని నిందించడం మంచిది కాదని చెప్తూ ఉంటుంది. జానకి కూడా అఖిల్ దగ్గర బాధపడుతుంది. గీత నా మంచి కోరి నా కొడుకుని నాకు దగ్గర చేయడానికి చేసిన ప్రయత్నాన్ని నేను నమ్మలేదు. ఇప్పుడు నా కొడుకుని నాకు దగ్గర చేయడానికే తను ఇలా అపాయంలో ఇరుక్కొని ప్రాణాల మీదకు తెచ్చుకుని ఇదంతా నా వల్లే అని తనైతే ఏడ్చేస్తూ ఉంటుంది. విరూపాక్షి మహారథి కలిసి గీతని చంపడాన్ని కళ్ళారా చూసిన మయూక షాక్ లోనే ఉంటుంది. ఈ విషయాన్ని మా అమ్మకి ఎలాగైనా చెప్పాలి, ఈ ముసల్ది మామయ్య గారు కలిసి గీతను చంపేశారు అన్న విషయాన్ని మా అమ్మా నాన్నలకు చెప్పాలి అని అనుకుంటుంది, కానీ చెప్పలేకపోతుంది. ఇక అంతలోనే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. డాక్టర్ వచ్చి టెస్ట్ చేసి ఇంజెక్షన్ ఇస్తుంది. తను షాక్ లో ఉంది. ఏదో చూడకూడని చూసిందో లేదో వినకూడనిది వినిందో జరిగినప్పుడు ఇలాగ జరుగుతుంది. తను షాక్ లో నుంచి బయటికి రావచ్చు లేదా కోమాలోకి వెళ్ళొచ్చు, ఒకవేళ మాట కూడా పడిపోవచ్చు అని చెప్తారు. విరూపాక్షి మహారథి వైపు చూసి కళ్ళెగరేస్తుంది. అది అర్థం చేసుకున్న మహారథి ఇక ఇలా చెప్తూ ఉంటాడు, నేను మంచి డాక్టర్ని ఏర్పాటు చేస్తాను, తనని హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పిస్తే తొందరగా కోలుకుంటుంది అని చెప్తాడు. మహారథి విరూపాక్షి సైగ్గా మాట్లాడుకుంటూ ఉంటారు. గీతని చంపడం ఈ మయూక చూసేసినట్లుంది, షాక్ లో ఉంది అని డాక్టర్ చెప్తున్నారంటే అదే అయి ఉంటుంది, దీన్ని కూడా పైకి పంపించేస్తే మనకు శత్రుశేషం లేకుండా ఉంటుందని మహారథి అంటూ ఉంటే, ఇక విరూపాక్షి అయితే దీని సంగతి మళ్ళీ చూద్దాం, ముందు గీత విషయం చూడు, ఆ కేసు నుంచి మనం బయటపడేలా చూడు, మనం చంపిన విషయం ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్త పడు, గీతని మనమే చంపాము అన్న విషయం ఎవ్వరికీ తెలియకూడదు అని చెప్తూ ఉంటుంది. ఇక మహారథి అయితే నువ్వేం కంగారు పడకమ్మా, నేను చూసుకుంటానులే అని చెప్తాడు. అఖిల్ బాధపడుతూ ఉంటే విరూపాక్షి అఖిల్ని చూసి ఇలా అనుకుంటుంది, వీణ్ణి జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే ఆస్తి మొత్తం చేజారిపోతుంది, వీడితో ముందులాగే ప్రేమగా నటించాలి అని అనుకుంటూ అఖిల్ దగ్గరికి వెళ్ళి బాధపడకు అని తనని ఓదారుస్తూ ఉంటుంది.